కాళేశ్వరం కమిషన్ రిపోర్టు ఇవ్వండి, 665 పేజీల ఫుల్ నివేదిక కావాలి, సిఎస్కు హరీష్ రావు విజ్ఞప్తి. కేసీఆర్ తన పేరుతో రెండు వేర్వేరు లేఖలు అందజేత. కమిషన్ రిపోర్టుపై లీగల్గా ఫైట్ చేయాలనే యోచనలో బీఆర్ఎస్ పెద్దలు. ఇప్పటికే ఢిల్లీ వెళ్లి న్యాయ నిపుణులతో చర్చలు. నివేదికలో ఏముందో తెలుసుకొని సుప్రీంలో పిటిషన్ వేసేందుకు కసరత్తు అంటూ మనం వార్త చూస్తున్నాం. ఇంకా సిఎస్ రామకృష్ణారావు ఉండు కదా, ఆయన దగ్గర పోయిండు. ఇక రామకృష్ణ దగ్గరికి పోయిండు. రామకృష్ణ దగ్గరికి పోయి 665 పేజీల కాళేశ్వరం కమిషన్ నివేదిక ఏదైతే ఉందో అది మాకు ఇవ్వండి అని చెప్పి కేసీఆర్ పేరుతోని హరీష్ రావు పేరుతోని ఒక లేఖ రాసిండు. ఇక వాళ్ళు ఏం చేస్తా ఉన్నారు, మేము దాన్ని సుప్రీంకోర్టులో సవాల్ చేస్తాం, ఈ కాళేశ్వరం కమిషన్ ఏకపక్షంగా ఆ నిర్ణయాలు తీసుకున్నది అని చెప్పి దాని మీద మేము సుప్రీంకోర్టు వెళ్తాం అని చెప్పి వీళ్ళు బీఆర్ఎస్ పార్టీ చూస్తూ ఉంది, కేసీఆర్ చూస్తూ ఉన్నాడు. ఇక్కడ ఏమైతుందో ఒక ముచ్చట చెప్తున్నాండి. రేవంత్ రెడ్డికి ఎంత చెప్పున్నా ఈ కమిషన్లతోనే సరిపోతా ఉన్నది, ఈ ఎంక్వైరీలతోనే సరిపోతా ఉన్నది. ఇంకేమైంది, ఇక కాళేశ్వరం కమిషన్ నివేదిక వస్తుంది, ఒక 2 ఏళ్ళు వచ్చింది. ఇక వీళ్ళు సుప్రీంకోర్టు పోతారు, ఇక మళ్ళీ అదో కేసు 2 ఏళ్ళు 3 ఏళ్ళు పడుతుంది. ఇక అది ఈ లోపల ఏమైంది, ఎలక్షన్లు వస్తాయి. ఇక ఎలక్షన్లో వస్తాయి. ఎంతసేపు ఉన్న కాలయాపన అవుతుంది కమిషన్ల పేరు మీద తప్ప ఇంకోటి ఏం లేదు. రేవంత్ రెడ్డి జర నువ్వు పరిపాలన మీద దృష్టి పెట్టు, ఈ కమిషన్ల మీద కాదు, ఏది ఈ నివేదికల మీద కాదు నువ్వు దృష్టి పెట్టేది, జర పరిపాలన మీద దృష్టి పెట్టు, ఆరు గ్యారంటీల మీద దృష్టి పెట్టు. అందరు ప్రజలందరూ నిన్ను నమ్ముకొని కేసీఆర్ కన్నా బాగా నువ్వు పరిపాలన చేస్తావు, గొప్పగా పరిపాలన చేస్తావు అని చెప్పి నమ్మి నీకు ఓట్లు వేసారు. జర ఆమె ఆ పని మీద దృష్టి పెట్టు. ఎంతసేపు ఉన్నా కేసీఆర్ని ఎట్లా జైలుకు పంపాలి, హరీష్ రావుని ఎట్లా పంపాలి, కేటీఆర్ని ఎట్లా పంపాలి, దీని మీద దృష్టి మొత్తం దీని మీద ఉంది. ప్రజా పరిపాలన మీద కొంచెం దృష్టి పెట్టు. ప్రజలని గెలిపించుకుంది నువ్వు తెలంగాణ అభివృద్ధి చేస్తావని చెప్పి.